చెప్పేది ఏం లేదు. pawan kalyan fans
ఎందుకు pawan kalyan గారు అంటే అంత అభిమానం మీకు?
చిన్నప్పటి నుంచి అభిమానమే. ఆయన మనసు మనసు మంచిది, మనసు చాలా మంచిది, గొప్పోడు.
మీకు pawan kalyan గారిలో ఇష్టమైన నచ్చిన క్వాలిటీ ఏంటి?
అన్నీ ఒకటే అని కాదు, ఏ టు జెడ్ ఏదైనా మంచోడే, మంచి చేయడానికి ముందుంటాడు. pawan kalyan అనే వ్యక్తి ఇట్లాంటి లుచ్చానాయాలకి భయపడ్డు.
అంటే రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి పరంగా కానీ ఎలా ఉందంటారు?
జగన్ అనే చూస్తున్నారు కదండి జనాలు, ఎలా ఉందని చెప్పేది ఏముంది, జనాలు కంటికి కనబడుతుంది కదా. అన్ని ఇసుక ఎంత చేశాడు జగను. ట్రాక్టర్ ఇసుక కొనాలంటే పద్నాలుగు వేలు అలా ఉండేది, ఇప్పుడు ఊరకనే వస్తుంది ఇసుక, ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. మనం కిరాయి కట్టుకొని వెళ్ళి ఒక ట్రాక్టర్ని తీసుకొని వెళ్తే ఊరకనే వేసుకొని వచ్చేయచ్చు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే మాటలకే పరిమితమయ్యారు తప్పించి చేతల్లో ఏమీ లేదు అని అంటున్నారు ఆయన గురించి.
వాళ్ళే వాళ్ళే మాటలకు పరిమితం అవుతారు, జీ వాళ్ళ జీవితాంతం మాటలకే పరిమితం అవుతారు. ఇంకా చేతలకు ఉండదు, ఇంకా అయిపోయింది లైఫ్లో. వన్ వన్ టైం సీఎం లైఫ్లో జగన్ అనేవాడు, ఇంకా అయిపోయింది. ఇంకా
ఫ్లైట్లో తిరగటం తిరగటమే సరిపోతుంది కానీ ఏం పట్టించుకుంటున్నారు, ప్రజల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు అని అంటున్నారు.
పోయిన ఐదేళ్ళు ఆయనేగా తిరిగింది. విమానాల్లో వెళ్ళినా కూడా కింద ట్రాఫిక్ ఆపేశాడు వైజాగ్లో, చూశారు జనాలు. చెట్లు కొట్టించాడు, వెళ్ళే పరదాలు కట్టుకున్నాడు, చాలా ఇబ్బంది పెట్టాడు జనాలను, చూశారు.
ఓకే, అంటే ఇప్పుడు సినిమాలు చేసుకునే అతనికి రాజకీయాలు జోలు ఎందుకని అన్నారు గతంలో, దాని గురించి మీరేమంటారు?
రెండు రెండు గుర్రాల మీద సవారీ చేస్తాడు, ఏదైనా చేయగలడు. చేతనైనోడు ఏదైనా చేయగలడు, చేతకానోడు ఇట్లాగా కూర్చుంటాడు బెంగళూరు ప్యాలెస్లో.
మొన్న ఓజీ మూవీ రిలీజ్ అయింది కదా, ఎలా ఉంది మూవీ?
సూపర్ హిట్
మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయింది ఆ మూవీ?
దాటింది. నేను యావరేజ్ అను అనుకున్నాను, హరిహర వీరమల్లు కూడా యావరేజ్ అయిద్దనే అనుకున్నాను, కానీ అంతకు మించి ఉన్నాయి రెండు సినిమాలు కూడా.
ఒక్క మాటలో pawan kalyan గారి గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఆయన అంటే నాకు ప్రాణం.
Okay sir, thank you.